Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవాతి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం సర్వజ్ఞుడిలో ఉన్న మరొక కోణాన్ని జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. మొదటి రోజు మనము గతములో జరుగున్న జరుగుతున్న విషయాల్ని ఎరిగిన సర్వజ్ఞుడైన Jesus Christ వారిని మనం జ్ఞాపకం చేసుకున్నాం. రెండవ రోజు ప్రస్తుతము అప్పటి కాలములో జరుగుతున్న సంగతులను ఎరుగుతున్న సర్వజ్ఞుడైన Jesus Christ వారిని మనం జ్ఞాపకం చేసుకున్నాం. నేటి ఉదయకాలం మందు జరగబోవు సంగతులను కూడా ఎరిగి ఉన్న Jesus Christ వారిని కొన్ని లేఖనాల ఆధారంగా మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతిద్దాం. గతంలో జరుగుతున్న సంగతులను ఎరిగిన వాడు, ప్రస్తుతం జరుగుతున్న సంగతులను ఎరిగిన వాడు, రాబో దినముల్లో జరగబోయే సంగతులను కూడా ఎరిగిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. ఎలాగో మనం చూద్దాం చూడండి. లూకా సువార్త ఐదవ అధ్యాయం, లూకా సువార్త ఐదవ అధ్యాయం, లూకా సువార్త ఐదో అధ్యాయం నాలుగు నుంచి ఏడు వచనాలు మనం చదువుకుందాం. ఆయన బోధించుట చాలించిన తర్వాత నీవు దోణిను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిము కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. వారలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులు మునుగునట్లు నింపిరి. ఇక్కడ మనం చదువుకున్న మాటను మనం చూసినట్లయితే ఎంత గొప్ప దృష్టాంతాన్ని మనం చూస్తున్నాం. జరగబోవు సంగతులను ముందుగా ఎరిగిన సర్వజ్ఞుడైన Jesus Christ వారిని ఈ చదువుకున్న దృష్టాంతంలో మనం చూస్తూ ఉన్నాం. ఆయన గతములో జరిగిన సంగతులు ఎరిగిన వాడుగా చూసాము, జరుగుతున్న సంగతులు ఎరిగిన వాడుగా చూసాము. ఇక్కడ ఈ ఉదయకాలం మందు మనం చదువుకున్న ఈ దృష్టాంతం జరగబోవు సంగతులను ఎరిగిన వాడుగా చూస్తూ ఉన్నాం. ఇదంతా మనకి తెలిసిన అంశం. ఆయన బోధించుట చాలించిన తర్వాత, ఆయన వాడుక చొప్పున బోధిస్తూ ఉండిన తర్వాత నీవు దోణిని లోతుకు నడిపించు అని ఆయన చెప్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం.
దోణిను లోతుకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను అంటున్నాడు, ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయత్నం చేశామయ్యా. గొప్ప మాట అక్కడ రాయబడి ఉంది, ప్రయాస పడితిమయ్యా, మాకేమీ దొరకలేదు అని చాలా బాధగా, నిస్సహాయంగా, ఏమీ చేయలేని స్థితిలో ప్రయాసపడ్డాము, కష్టపడ్డాము రాత్రంతా. చాలా ప్ర కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ దృష్టాంతంలో ఉన్న లోతైన మాటలు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఏంటి అంటే, ఒకటి ఏంది, రాత్రంతయు, రాత్రి కాదు, రాత్రంతయు మేము అంటే చాలామంది, ఒకరికన్నా ఎక్కువ అని మేము, నేను ఒక్కళ్ళే ఉంటే నేను అంటారు, ఒకరికన్నా ఎక్కువ ఉంటే మేము అంటారు. ఇక్కడ నెంబర్ వన్ పాయింట్ రాత్రంతా, రెండు మేము అంటే ఒకరికన్నా ఎక్కువ, మూడు ప్రయాసపడ్డాము, నాలుగు ఏమీ ఏమీ దొరకలేదు, ఏమీ దొరకలేదు, ఏమీ దొరకలేదు. రాత్రంతా మేము ప్రయాసపడ్డాము, ఏమీ దొరకలేదు. అయినను వాళ్ళ విశ్వాసం చూసారా, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని చెప్పిరి. వాళ్ళు అలాగు చేసి విస్తారమైన చేపలు, ఎంత గొప్ప మాట, విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవచ్చున్నాయి. ఎంత విస్తారమైన చేపలు పట్టారంటే వాళ్ళ వలలు కూడా పగిలిపోయేంతగా, పిగిలిపోయేంతగా విస్తారంగా చేపలు పట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారు వేరొక దోణిలో ఉన్న ఆ దోణి సరిపోలా, ఆ వల సరిపోలా, వాళ్ళు ఉన్న ఆ మనుషుల సహాయం సరిపోలా, అంతగా చేపలు పట్టినట్లుగా చూస్తున్నాం. వారు వచ్చి రెండు దోణులు మునుగునట్లుగా నింపిరి. వారు వేరొక దోణులు ఉన్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులు మునుగునట్లుగా నింపిరి. అంటే అంత విస్తారంగా పడ్డాయి. అంటే చేపలు ఎప్పుడు పడతాయో కూడా యేసు ప్రభు వారికి తెలుసు. అంటే యేసు ప్రభు వారి సెలవు లేనిదే ఏది జరగదు. మనము తల వెంట్రుకలు ఊడిపోవాలని, ఒక వెంట్రుక ఊడిపోవాలని ఆయనకి తెలుసు. సమస్తము ఆయనకి తెలుసు. సమస్తము ఆయన ఎరిగిన వాడు. ఇప్పుడు ఏం జరుగుతుందో తెలిసినవాడు, రేపు ఏం జరుగుతుందో తెలిసినవాడు, అందరి హృదయాలు తెలిసినవాడు, అందరి జీవితాలు తెలిసినవాడు, ఆయన గత చరిత్ర తెలిసినవాడు, ఆయన సర్వజ్ఞుడిగా మనం చూస్తున్నాం. ఇక్కడ జరుగుతున్న దృష్టాంతంలో వలలు వేయగా పిగిలిపోయేంతగా, పగిలిపోయేంతగా ఆయన చేపలు విస్తారంగా పడినట్లుగా, అయినను నీ మాట చొప్పున మేము వలలు వేస్తామని ఆ సీమోను వేసినప్పుడు విస్తారమైన అద్భుత కార్యాన్ని మనం చూడవచ్చు, చూసిన వారంగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడే లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ఏడు నుంచి పదమూడు వచనాలు చదివినట్లయితే, పస్కా పశువును వధింపవలనని పులియని రొట్టెల దినము రాగా యేసు పేతురును యోహాను చూచి, మీరు వెళ్ళి మనం భుజించుటకే పస్కాను మన కొరకు సిద్ధపరచుడని వారితో చెప్పెను. వారిని పంపెను. వారు మేము అక్కడ సిద్ధపరచగోరుచున్నామని ఆయనను అడుగుగా, మేము ఎక్కడ సిద్ధపరచ వెళ్ళగోరుచున్నామని ఆయన అడుగా, ఆయన ఇదిగో మీరు పట్టణములో ప్రవేశించినప్పుడు నీళ్ల కుండ మోసుకొని పోవుచున్న ఒకడు మీకు ఎదురుగా వచ్చును. అతడు ప్రవేశించి ఇంటిలోనికి అతని ఇంట వెళ్ళి, నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు విడిది గది ఎక్కడనని బోధకుడు నిన్ను అడుగుచున్నాడని ఇంటి యజమానితో చెప్పిడి. అతడు సామాగ్రి గల ఒక గొప్ప మేడగది మీకు చూపించును, అక్కడ సిద్ధపరచుడని వారితో చెప్పెను. వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టు కనుగొని కనుగొని పస్కాను సిద్ధపరిచిరి. కనుగొన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ దృష్టాంతం కూడా మనం చూసినట్లయితే ఇరవై రెండో అధ్యాయం ఏడవ వచనంలో పస్కా పశువు వధింపవలసి వచ్చినప్పుడు ఆయన తన శిష్యులను పంపించాడు. అయితే శిష్యులు అడుగుతున్నారు, మేము ఎక్కడ ఈ అన్నింటినీ సిద్ధపరచాలి అంటే ఆయన చెప్తున్నాడు, మీరు ఇలా ఊర్లోకి వెళ్తే ఇలా ఇలా పలానా పలానా అంటే ఏదో చూసినట్లుగా, ఆయన ఏదో సిద్ధపరిచినట్లుగా, అన్ని కళ్ళకు కట్టినట్లుగా ఆయన చెప్పినట్లుగా మనం చూస్తాం. శిష్యులు పస్కాపదు విడిది గది ఎక్కడని ఆ బోధకుడు నిన్ను అడుగుచున్నాడని ఆయనను అడిగినప్పుడు వాళ్ళు కొనగొన్నారు. పదమూడవ వచనంలో శ్రేష్టమైన మాటను చూస్తున్నాం. వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టు కనుగొని, కనుగొని అనే మాటని ఈ ఉదయకాలం ముందు ఈ దృష్టాంతంలో మనము జ్ఞాపకం చేసుకోవాలి. వారు వెళ్ళి ఆయనతో చెప్పినట్టు, ఆయన తమతో చెప్పినట్టు కనుగొని పస్కాను సిద్ధపరిచారు. అంటే జరగబోవు వాటిని. ఇందాకటి జరిగిన దృష్టాంతం ఏమో, వాళ్ళు రాత్రంతా వలలు విస్తారంగా ప్రయాసపడినా ఏమీ జరగలేదు. యేసు ప్రభు అంటున్నారు, ఇప్పుడు నువ్వు వలయ్యి అన్నారు. వెయ్యంగానే జరిగిన దృష్టాంతాన్ని మనం చూసాం. ఇక్కడ పస్కా పశువు వధించాలి, ఒక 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 గది కావాలి, ఒక స్థలం కావాలి, ఒక ప్రాంతం కావాలి. శిష్యులను పంపించినప్పుడు ఎక్కడ ఎతకాలయ్యా అంటే ఆయన చెప్తున్నారు, మీరు పలానా దగ్గరికి వెళ్ళండి, పలానా దగ్గరికి వెళ్తే పలానా మనిషి ఉంటాడు, ఆ మనిషిని అడిగితే మీకు సమస్తము మీకు చూపిస్తాడు మేడగది అన్నప్పుడు వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టు కనుగొని పస్కాను సిద్ధపరిచినట్లుగా మనం చూస్తున్నాం. బా, ఎంత గొప్ప కార్యాలు! మనం రెండు కార్యాలు చూసాం. జరగబో వాటిని చెప్పగలిగిన వాడు, జరగబో వాటన్నిటిని తెలిసిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. మరొక దృష్టాంతాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం, మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఈ విధంగా రాయబడింది. అయినను మనము వారికి అభ్యంతరము కలుగజేయకుండునట్లు నీవు సముద్రమునకు పోయి గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరిచిన ఎడ్ల ఒక షెకెలు దొరుకును, దాన్ని తీసుకొని నా కొరకును నీ కొరకును వారికి ఇమ్మని అతనితో చెప్పాను. ఇది కూడా యేసు ప్రభు వారు చెప్తున్న మాట. ఏం చెప్తున్నాడు? వారికి అభ్యంతరం కలుగునట్లు. ఇంకా పైన దృష్టాంతం అంతా మనకి తెలుసు, కానీ మన సందర్భంగా మనం చూసినట్లయితే ఆయన ఏం చెప్తున్నాడు? సముద్రానికి వెళ్ళు, గాలం వేయి, మొదట పైకి వచ్చు చేపను పట్టుకో. ఎంత జరగబో వాటిని ఎంత స్పష్టంగా ఆయన వివరిస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. చూసారా, ఆయనను మనకి వారికి అభ్యంతరం కలుగజేయకుండునట్లు నీవు ఫస్ట్ నెంబర్ వన్ నువ్వు సముద్రానికి వెళ్ళు, నెంబర్ టూ గాలం వెయ్యి, నెంబర్ త్రీ మొదట పైకి వచ్చు చేపను పట్టుకో, నెంబర్ ఫోర్ దాని నోరు తెరువు, నెంబర్ ఫైవ్ అందులో ఒక షెకేలు దొరుకుతుంది, అది తీసుకొని రా అని చెప్పాడు. ఏం జరిగిందో చూద్దాం చూడండి. నీ కొరకు వారికి ఇమ్మని అతనితో చెప్పాను. ఆ విధంగా ఆ దృష్టాంతం అక్కడితో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి జరగబో వాటిని నువ్వు వెళ్ళు, సముద్రానికి వెళ్ళు, గాలం వేయి, మొదటి చేపను పట్టుకో, దాని నోరు తెరువు, అందులో ఉన్న శకెను తీసుకురా అని చెప్పిన గొప్ప సర్వజ్ఞుడు, కాలజ్ఞాని సర్వజ్ఞుడు, జరిగిన వాటిని చెప్పగలిగిన వాడు, జరుగుతున్న వాటిని చెప్పగలిగిన వాడు, జరగబో వాటిని కూడా చెప్పగలిగిన సర్వజ్ఞుణ్ణి మూడు దృష్టాంతాల్లో మనం చూసాం. మరొక దృష్టాంతాల్లో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త పదమూడవ అధ్యాయం, యోహాను సువార్త పదమూడవ అధ్యాయం మొదటి వచనం. తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని యేసు పస్కా పండుగనకు ముందే ఎరిగిన వాడై లోకములో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమించెను. ఎరిగిన వాడుగా మనం చూస్తున్నాము. తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ, యేసు ప్రభు సిలువ కార్యానికి వెళ్ళవలసిన గడియ, తను అప్పగింపబడిపోయే గడియ, తను చేయవలసిన రక్షణ కార్యం గడియ, ఆయన ఎందుకు ఈ భూలోకానికి వచ్చాడో ఆ గడియ ఆయనకి ముందే ఎరిగిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడే యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం నాలుగవ వచనంలో కూడా చదివినట్లయితే, యేసు తనకు సంభవింపబోవునన్నీ ఎరిగిన వాడై, సంభవింపబోవు అన్నీ ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళి మీరెవరిని వెతుకుచున్నారు అని వారిని అడిగాను. అన్నీ తెలుసండి. ఎంత గొప్పగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. సంభవింపబోవు అన్నీ ఎరిగినవాడు, జరగబోవు వాటిని అన్నీ ఎరిగినవాడు, జరుగుచున్న వాటిని అన్నీ ఎరిగినవాడు, జరిగినవన్నీ ఎరిగినవాడు, అన్నిటినీ సమస్తం ఎరిగిన సర్వజ్ఞుడైన యేసుక్రీస్తుని మనం ఈ ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకుంటా ఎంతైనా శ్రేయస్కరం, ఎంతైనా ప్రయోజనకరం, ఎంతైనా మేలుకరం, ఎంతైనా దీవెనకరం, ఎంతైనా ఆశీర్వాదకరం ప్రియులరా. ఎంత గొప్ప దృష్టాంతాలు మనం చూసాము. రాత్రంతా విస్తారంగా చేపలు పట్టడానికి వెళ్ళినా చేపలు పడలేదు. ఆయన వేయమంటే చేపలు పడినట్లుగా మనం చూస్తున్నాం. పస్కా పండుగ గది కోసం ఏదో ఆయన చూసినట్లుగా ఫలానా దగ్గరికి వెళ్ళి ఫలానా మనిషిని అడిగితే ఆయన సిద్ధపరుస్తానంగా శిష్యులు వెళ్ళి ఆయన కనుగొన్నట్లుగా మనం చూస్తున్నాం. మూడోదిగా సముద్రము, చేప, షెకేలు గురించి చూసాము. ఇక్కడ కూడా తనకు సంభవింపబో అన్నీ ముందే ఎరిగిన కాలజ్ఞాని అయిన సర్వజ్ఞుడైన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకున్నాం. కాబట్టి ఉదయకాలం ఉంది ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో జరగబో విషయాలన్నీ ముందుగా ఎరిగిన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకుందాం. నీ నా మనందరి జీవితాలు కూడా ఆయన ఎరిగిన వాడు, అన్ని ఆయన గ్రంథములో లిఖితములు ఆయన, మన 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 సమస్తం ఆయన ఎరిగిన వాడు, మన భవిష్యత్తు ఆయన ఎరిగినవాడు, మన జీవితం ఆయన ఎరిగినవాడు, మన క్రియలు ఆయన ఎరిగినవాడు, మన ఆలోచనలు ఆయన ఎరిగినవాడు, మన పనులు ఆయన ఎరిగినవాడు, మన నీతి కార్యాలు, మన చెడు కార్యాలు, మన సమస్తము ఆయన ఎరిగిన వాడుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి అన్నీ ఎరిగి ఉన్న సర్వజ్ఞుడైన యేసుక్రీస్తుని ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఉదయకాలం ముందు Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో సర్వజ్ఞుడుగా జరగబోవు విషయాలన్నీ ముందుగానే తెలిసి ఉన్న సర్వజ్ఞుడైన యేసుక్రీస్తుగా మాకు కనిపించినందుకు వందనములు. చేపలు పట్టే విషయంలో, షెకెలు విషయంలో, పస్కా పండుగ గది విషయంలో, మీకు సంభవించబోయే ఆ రక్షణ కార్యం విషయంలో నాలుగు దృష్టాంతాలుగా ఈ ఉదయకాలం ముందు మాకు జ్ఞాపకం చేసినందుకు వందనములు. వాళ్ళ జీవితాల్లోనే కాదు నాయన, మా జీవితాలు కూడా జరగబో సంగతులను ముందే ఎరిగి ఉన్న గొప్ప దేవుడు మీకు స్తోత్రం వందనములైనా. మా పట్ల మీరు చేసిన కార్యాలకై మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ ఉదయకాలం ముందు Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ప్రభువైన యేసుక్రీస్తు నామమున స్తోత్రించి స్తుతిస్తున్నాం తండ్రి, ఆమేన్.